మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయం లేచిన వెంటనే ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకున్నారా? అత్యంత ముఖ్యంగా ఆయా రకాలుగా వరద బీభత్సవంతో ప్రజలందరూ ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్నారండి. అటు బిడ్డలందరి కోసం కేరళ రాష్ట్రము ఇంకా ఆయా ప్రాంతాల్లో కూడా ఎంతో వరదల్లో ప్రజలు ఎంతో ఇబ్బందులు పడి ఎంతో మంది మరణించి ఉన్నారు. వారందరి కోసం ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మరి మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నహూము గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూద్దాము. చూడండి, తొమ్మిదో ఏడో వచనం సారీ ఏడో వచనంలో యెహోవా ఉత్తముడును శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. శ్రమ దినమున ఆయన ఆశ్రయదుర్గము. శ్రమ దినమున నీకు వచ్చినటువంటి కష్టము, భయంకరమైనటువంటి పోరాటాలు నీ మీదకి వస్తున్నప్పుడు, శ్రమ నీ మీదకి వస్తూ ఉన్నప్పుడు, మరణకరమైన రోగం నీ మీదకి వచ్చినప్పుడు, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు నీ మీదకి తలెత్తినప్పుడు, కుటుంబ సమస్యలు నీ మీదకి వస్తున్నప్పుడు, నువ్వు ఇంకా సెటిల్ కానప్పుడు, నీ బిడ్డలకి ఇంకా వివాహము జరగక, మరి నా బిడ్డలకి వయసు మించిపోతుంది, మరి వారికి ఎప్పుడు వివాహ గడియ అంటూ నలిగిపోతూ ఉన్నావేమో, నీకు వచ్చినటువంటి కష్టమును బట్టి భయంకరమైనటువంటి ఆ వేదనని ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క దినమున నీకు ఎవరంట ఆశ్రయము? దేవుడే నీకు ఆశ్రయము. ఒకవేళ నీ కుటుంబంలో హఠాత్తుగా మెయిన్ పర్సన్ ఎవరైనా మరి ఈ లోకమును విడిచి ఉన్నట్లయితే నిజంగా కుటుంబానికి ఎంత శ్రమ అండి. ఒక తండ్రిగా లేదా ఒక బిడ్డగా, ఒక భర్తగా, ఒక భార్యగా ఆ కుటుంబంలో అన్ని రిలేషన్స్కి మరి ఎంత కష్టంగా ఉంటుంది. మరి ఆశ్రమ దినములో మనకు ఆశ్రయం ఎవరంటే మన దేవుడే. కాబట్టి ఈ ఒక ఈ శ్రమ అనే కాదు, ప్రతి విషయంలో దేవుడు మనకి తోడుగా ఉండి ఆశ్రయంగా ఉంటానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకు వేలాది వందనాలయ్యా. ఎంతో మంది బిడ్డలు వ్యాధి బాధల్లో చెప్పుకోలేని వేదనలో ఉన్నారు తండ్రి. అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. అయ్యా, ఎంతో మంది శ్రమల్లో ప్రభా, కష్టాల్లో, కన్నీటిలో, నష్టంలో, అపవాది పోరాటాల్లో మోసము చేయబడేవారు చుట్టూ ఉంటున్నప్పుడు ఆ భరించలేని ఆ పెయిన్, ఆ శ్రమ దినమును మీరు ఆశ్రయం అంటున్నందుకు నీకు వందనాలయ్యా. నిజంగా తండ్రి, మాతోనే ఉంటూ, మా ప్రక్కలోనే ఉంటూ మమ్మల్ని మోసం చేసేవారు ఎంతో మంది ప్రభా, అబద్ధికులు నాయన, అనేక రకాలైనటువంటి అపవాది దాడులు ప్రభా, ఇట్టి భయంకరమైనటువంటి నాయన శ్రమ నుంచి అట్టి దినమందు నీవు ఆశ్రయదుర్గమని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలని దీవించయ్యా, రైతుల్ని మీరు ఆశీర్వదించండి, చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని దీవించండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు యేసు నామంలో వారికి శక్తి, జ్ఞానము అయ్యా భయంకరమైనటువంటి నాయన అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేసి నాయన ఆ బిడ్డలు కష్టపడుతుండగా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, కోర్టు కేసుల నుంచి విడిపించండి తండ్రి. మోసము చేసేవారు అయ్యా వారి హృదయాలను మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయా రకాల ఆర్థిక భారాలతో ఉన్న వారికి విడుదలయ్యా. అప్పుల భారంలో ఉన్న వడ్డీలు కట్టలేక అల్లాడిపోతున్నారయ్యా. ఈ వడ్డీలు అనే భయంకరమైన దురాత్మలను బంధిస్తున్నామే యేసు నామంలో తండ్రి. ఈ రోజంతా మాకు తోడుగా ఉండండి ప్రభా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించమని, యవ్వనస్తులు ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి అయ్యా. చెవిటి, మూగ, కుంటి వారి అయ్యా బలహీనమైన స్థితి నుంచి విడిపించమని, ఈ రోజంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. కమ్యూనిటీ ట్యాబ్లో మనం ప్రతిరోజు ఒక క్వశ్చన్ పెడుతున్నాము, అందరూ ఫాలోఅప్ చేయండి. బైబిల్ క్విజ్ విన్నింగ్ వీడియో కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.